కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా మరి గురువు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ జూమ్లో పాల్గొన్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలండి. మనము పతంజలి యొక్క చిత్తవృత్తి నిరోధ అనే శ్లోకానికి అర్థం చెప్పుకుంటూ, మరి వృత్తులంటే ఏంటి చెప్పుకుంటూ, ఆ వృత్తులు ఎలా ఏర్పడతాయో చెప్పుకుంటూ, వృత్తులు ఎన్ని రకాలో తెలుసుకుంటూ, మరి మొట్టమొదటి వృత్తి ప్రమాణము అని చెప్పడం మనకి జరిగింది. అందులో రెండు చెప్పుకున్నాం, ప్రత్యక్ష ప్రమాణము, అనుమాన ప్రమాణము. ఇక మూడవదైన ఆగమ ప్రమాణం. ఆగమము అంటే మరి మనం వేదం ద్వారా విన్నది, పెద్దల ద్వారా విన్నది ఆగమము అంటాం. మరి అయితే ఇక్కడ మానవులకి చిత్తవృత్తులు ఏర్పడడానికి కారణం మనస్సు యొక్క ఆలోచనలో స్థితం అవ్వడమే అని చెప్పుకున్నాం. అయితే జంతువులకి ఒకే జాతిలాగా ప్రవర్తిస్తాయి. వాళ్ళకి కులం, మతం, మరి వర్ణాలు, ధర్మాలు ఇవేవి వాళ్ళకి తెలియవు. ఆచార వ్యవహారాలు కూడా వాళ్ళకి లేవు. మానవులకి ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, ఎన్నో ఆచార వ్యవహారాలు. మరి వీటిని బట్టి వాళ్ళ వాళ్ళ జన్మించిన ప్రదేశాన్ని బట్టి కానివ్వండి, కులాన్ని బట్టి కానివ్వండి, మతాన్ని బట్టి కానివ్వండి, వాళ్ళ మనస్తత్వాలు వేరువేరుగా మారిపోతున్నాయి. ఎన్నో ప్రపంచం చూసుకుంటే చాలా రకాలుగా ఉంటుంది. వాతావరణాన్ని బట్టి కూడా తేడాలుగా మాట్లాడుతూ ఉంటారు. మరి ఆ పరిసరాలను బట్టి వాళ్ళ వృత్తుల్ని ఏర్పరచుకుంటారు. చాలామంది మానవులు వాళ్ళ కులాన్ని బట్టి, మతాన్ని బట్టి, ప్రదేశాన్ని బట్టి, తల్లిదండ్రులను బట్టి, ముఖ్యంగా వాళ్ళ సాంప్రదాయాల్ని, ఆచారాల్ని, దాని మీద ఒక అభిప్రాయాన్ని ఏర్పరచుకుంటారు. ఏర్పరచుకుని చిత్తానికి వృత్తిగా మార్చుకుంటారు. వృత్తులు అంటే మరి అవి మంచివవ్వచ్చు, చెడ్డవి కావచ్చు. మన ఆలోచనలు అన్నీ మంచిగానే ఉండవు, అన్నీ చెడ్డగానే ఉండవు. మరి మానవులకి ఇన్ని మనస్తత్వాలు ఎందుకున్నాయి, మరి మిగతా జీవులకి ఎందుకు ఉండవు అనేది తెలుసుకుంటే మిగతా జీవులన్నీ కూడా ప్రకృతి పరంగా జీవిస్తున్నాయి. కాబట్టి ఒకే విధమైన జీవన విధానం ఉంటుంది మిగతా జీవులకి. కానీ మానవుడికి తెలివి, బుద్ధి ఈ రెండు మంచిగా ఉన్న మానవుడికి వరాలైతే, చెడ్డ మానవుడికి శాపంగా పరిగణిస్తుంది. మరి మంచి ఆలోచన ఉన్న మానవుడు అవి వరాలుగా మలుచుకుంటూ ఉన్నతంగా ఎదుగుతాడు. మరి సాధన లేని మానవుడు, యోగంలో లేని మానవుడు ఆ తెలివి బుద్ధిని మరి ఒక్కొక్కసారి జీవితంలో దుఃఖం కూడా తెచ్చుకుంటాడు. యోగం అంటేనే తెలియదు అసలు. ప్రతి ఒక్కళ్ళు యోగం అంటే ఏంటో తెలుసుకోవాలి. ఇంద్రియాలతో ఉన్న మనసుని ఆ మనసు యొక్క ప్రవర్తనని కాసేపు ఆపడమే. అంటే చూడండి, ఇంద్రియాలతో కూడి ఉన్న మొలాంచి ఈ ఇంద్రియాలతో విషయ సేకరణ చేస్తూ మనసుని చంచలావస్థలో ఉంచుకుంటుంది. మరి ఆ మనసు యొక్క చంచలావస్థని యోగం ద్వారా మాత్రమే మనం ఆపగలం. మొదట్లో కష్టంగా ఉంటుంది, కానీ రాను రాను అది అలవాటైపోతుంది.
అయితే ఇక్కడ మనం వర్ణాలు మతాలు అని చెప్పుకున్నాం. అంటే చూడండి, ఒక ఇంట్లో హిందూ ఉండి, ఒక ఇంట్లో ముస్లిం ఉండి, ఒక ఇంట్లో క్రిస్టియన్ ఉంటే ఇక్కడ మూడు ఇళ్లలో వాళ్ళ అభిప్రాయాల్లో భేదం ఉంటుంది. సనాతన హిందూ అయితే శాకాహారిగా ఉంటాడు, మరి ముస్లిం అయితే మాంసం తిన్నా పర్వాలేదు అంటాడు, మరి క్రిస్టియన్ అయినా మాంసం గురించి మాట్లాడరు. వాళ్ళ బోధంతా ప్రార్థనలు, ఆ ప్రభువు మీద నమ్మకము అని చెప్తూ ఉంటారు. మరి ఈ మూడు రకాల ఇంట్లో పెరిగిన మానవులు వాళ్ళ మనసు యొక్క వృత్తులు వేరుగా ఉంటాయి. మరి సనాతనమైన మానవుడికి భారతదేశంలో మొట్టమొదటిగా మాంసాహారమే లేదు. మరి వీళ్ళందరూ మనకు వచ్చి వచ్చి మాంసాన్ని మత్స్యాన్ని బాగా అలవాటు చేసి అది తింటే తప్పు లేదు అనే భావనతో తింటున్నారు. మరి శాకాహార నిర్మితమైన ఈ దేహం ఆ మాంసాహారం ఇవ్వడం వల్ల ఆరోగ్యము దెబ్బతిని ఆనందము దెబ్బతింటుంది. ఈ రెండు కోల్పోతున్నాము అనే తెలివి లేక తప్పు లేదు అనే ఒక భావనతో తిని మరి మనం పాపం మూట కట్టుకుని దుఃఖంగా జీవిస్తున్నాం. మరి వీళ్ళ యొక్క మనస్తత్వాలు ఆ విధంగా పెరిగిన మనస్తత్వాలు తేడా ఉంటున్నాయి. అది పెద్దలు చెప్పారు, మా పెద్దలు చెప్పారు, పూర్వం నుంచి ఆచారంగా వచ్చింది అని ఎంతోమంది మాట్లాడుతున్నారు ఈరోజు. కొన్ని ఆచారాలు ఎలా ఉన్నాయంటే, ఒక మనిషి ఇంట్లో చనిపోతే ఆ మనిషి ఆత్మకి తోడుగా ఒక జంతువుని, ఏదో ఒక జంతువుని చంపుతున్నారు. అంటే ఆ ఆత్మ ఇక్కడ భయంతో బతికింది, మాంసం తిని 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 అది ఒంటరిగా వెళ్ళలేదా? మరి ఇలాంటి మూఢనమ్మకాలతో ఉన్న మనుషులు ఇప్పటికీ కూడా ఆ బలి ఇవ్వకపోతే, అది చంపకపోతే ఇంకా ఏదో తప్పు జరుగుతుందన్నంత ఇదిగా ఉన్నారు. మరి నేను ప్రతి క్లాస్లో ఒక మాట అడిగేదాన్ని, కోమట బ్రాహ్మలు జంతు బలులు ఇవ్వరు కదా, మరి అది తప్పు అనే అభిప్రాయంలో మీరు ఉండిపోతున్నారు, బలులు ఇవ్వకపోతే కోపం వస్తుంది అంటున్నారు. ఎప్పుడూ ఇవ్వని మా మీద మరి ఆ అమ్మవారికే ఎందుకు కోపం రావట్లేదు? మరి మీ మీద ఎందుకు కోపం వస్తుంది? ఖచ్చితంగా మరి సాధన చేసి ఈ ఆలోచన విధానాన్ని మార్చుకుంటే బలి ఇచ్చిన మీరు దుఃఖంలో ఉన్నారు, బలి ఇవ్వని మేము ఆనందంగా ఉన్నాం. ఎందుకంటే ఆత్మఘోష మాకు లేదు, ఆత్మఘోష మీకు ఉంది. మరి బ్రాహ్మడికి మంత్రం పలుకుతుంది నోరు, వైశ్యులకి అన్ని దాన ధర్మాలు చెయ్యమంటుంది మనసు. మరి దాన ధర్మాలు చేస్తారు, భగవంతుడు నిర్మితము అంటే ముందు చందాల్లో ఉంటారు. మరి దానము ఎక్కడైనా ఏదైనా స్టౌల్ట్రీస్ కట్టాలన్నా అన్నదానం చెయ్యాలన్నా ముందుకు వెళ్ళి ఇస్తున్నారు. ఎందుకు మనసు ఉంటే ఆ మనసు శాకాహార నిర్మితంగా ఉండి ఆత్మ ఆనందంగా ఉండి మరి ఎవరికన్నా ఇవ్వాలి అంటే ముందుగా వస్తున్నారు. మరి ధనలక్ష్మి వీళ్ళని వరిస్తుంది, సరస్వతీదేవి వాళ్ళని వరిస్తుంది కదా. మరి మీరు బలి ఇచ్చి ఏం సాధించారు అని నేను ప్రతి క్లాసులో అడుగుతుంటే వాళ్ళు కూడా ఒక్కసారి ఆలోచిస్తున్నారు, అవును కదా మేడం చెప్పింది కదా, మనకేం వస్తుంది బలి ఇవ్వడం వల్ల, మళ్ళా ఆ మాంసం మనమే తింటున్నాం, ఇది తప్పు జరుగుతోంది అని ప్రతి వాళ్ళు కొంచెం ఆలోచిస్తున్నారు. మరి అది వాళ్ళ తప్ప అంటే చిన్నప్పటి నుంచి పెంచిన తల్లిదండ్రులు వాళ్ళ మనసుకి ఆ ఆలోచనలు నింపేశారు. అందుకే అన్నారు, ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం నేర్చుకోమని ఎందుకు చెప్తారు గురువులు అంటే, ఎందుకు వస్తారు గురువులు అంటే, ఇలాంటి తప్పులు మూఢనమ్మకాలు ఆచారాల పేరుతో జనాల్ని తప్పుతో పట్టిస్తున్నారు కాబట్టి. ఆచారాలన్నీ మానవులు పెట్టారు, ఈ ధర్మాలు అది ధర్మం అని చెప్పేస్తున్నారు. ధర్మం అనేది భగవంతుడిచ్చాడు, అందుకే నీలాగే సాటి జీవిని ప్రేమించు అని ప్రతి మతము చెప్తోంది. కానీ మాంసాహారం తప్పు అని ఈ మతాలు చెప్పట్లేదు, ఈ కులాలు చెప్పట్లేదు. అందుకే పెద్దల మాటలు మనసులో పెట్టుకుని మా సాంప్రదాయం మా సాంప్రదాయం పూజ చేస్తున్నారు. కానీ పూజ చేయకపోతే ఎలాగా అంటున్నారు. నీకు ఒంట్లో బాగోనప్పుడు పూజ చేయకపోతే ఎలా, ఊరు వెళ్ళినప్పుడు పూజ చేయకపోతే ఎలా, మరి నీకు టూర్లు వెళ్తున్నావు, పెళ్ళిళ్ళకి వెళ్తున్నావు, అప్పుడు పూజ చేయట్లేదు ఎలా, నీకు నచ్చినప్పుడు పర్వాలేదు, నచ్చకపోతే ఏమో ఏమైపోతుందో పూజ మానేస్తే అని ఒక భయాన్ని తల్లిదండ్రులు పెద్దలు క్రియేట్ చేసి ధ్యానంలోకి వచ్చి పూజ మానేస్తే ఎలా అంటే, మేము మంత్రం తీసుకున్నాం మానేస్తే ఎలా అంటే, మేము చక్రం తీసుకున్నాం మానేస్తే ఎలా అని ఈ భయాలు తల్లిదండ్రుల వల్ల సమాజం వల్ల ఏర్పరచుకొని అది వృత్తిగా మారి నిరంతరం ఆలోచన ఉన్నప్పుడు అవి వృత్తులు అవుతున్నాయి. ధ్యానంలో కూర్చుంటే అవి ఇబ్బంది పెట్టేస్తాయి. అందుకే ఏది తప్పు లేదు, ఒక హింస తప్పు. అందుకే పతంజలి ఏం చెప్పాడు? యోగంలో చేసిన వాడు తెలివిని బుద్ధిని సత్ప్రవర్తనగా మార్చుకోగలడు. యోగం లేనివాడు ఆచారాలు పట్టుకుని ఎప్పుడూ దుఃఖంలో ఉంటాడు. అందుకే యోగం ఉండాలి ప్రతి వాళ్ళకి అని యోగ శాస్త్రాన్ని రాసి ప్రపంచానికి తెలియపరిచాడు. పెద్దలు చెప్పినప్పటికీ, ఆచారంలో నీకు ఉన్నప్పటికీ అది తప్పు పాపము వస్తుంటే యోగం చేసే వరకు అది తప్పుగా పాపంగా అనిపించదు. ఎందుకు? పెద్దలు చెప్పారు, వాళ్ళు చేశారు, మనము చెయ్యాలి, మన ఇంటి ఆచారం, మన ఇంటి వ్యవహారం అని అదే తప్పు చేస్తున్నారు. కానీ ధ్యానంలోకి వచ్చి జ్ఞానం పెంచుకున్నప్పుడు ఎంత తప్పు చేసామో అది పెద్దలు చెప్పినా నేను ఎందుకు విన్నాను అని ఎవరికి వాళ్ళకి అర్థమైనప్పుడు తప్పే చెయ్యరు. అందుకే యోగం లేని జీవితం అంతా వేదనే అని చెబుతూ అమ్మగారు చెప్పేవారు. మరి యోగం లేకపోతే పెద్దలు చెప్పారని నమ్మేస్తాం, మన ఆచారం అంటే నమ్మేస్తాం. అందరి పెద్దలు పెద్దలు అవరండి. సత్ప్రవర్తనలో ఉంచిన పెద్దలు పెద్దలు. మరి దురాచారాలు మానిపించాలి, హింసను మానిపించాలి. మాంసాహారం మన ఆచారం అని చెప్పి, బలులు మన ఆచారం అని చెప్పే పెద్దలు అసలైన పెద్దలు అవ్వరండి. ఎవరినైనా హింసించి ఆ హింసను ప్రోత్సహిస్తూ ఆ హింసే పరమావధిగా అనుకున్న పెద్దల మాటలు విడిచిపెట్టడమే కరెక్ట్. ప్రహ్లాదుడు తండ్రి మాట విన్నాడా? వినలేదు కదా. ఆయన గొప్పవాడు కాలేదు కదా. వినాలి. ఎప్పుడు వినాలి? భగవంతుడికి దగ్గర చేసే తండ్రి మాట వినండి, తల్లిదండ్రుల మాట. భగవంతుడు దయకి మనని దూరం చేస్తే అది వినక్కల. ధ్యానం చేస్తే పాడైపోతామని తల్లిదండ్రులు అంటే ఆ మాట వినవలసిన అవసరం లేదు. ధ్యానం చేస్తే భగవంతుడికి దగ్గర అవుతామని తల్లిదండ్రుల ప్రోత్సాహం ఉంటే ఆ మాట వినాల్సిందే. మరి మనం ఇలా వినాలి పెద్దలు. మరి విభీషణుడు రావణుడు మాట విన్నాడు? వినలేదు కదా. పెద్దవాడైనా తప్పు చేస్తున్నప్పుడు అన్నయ్య నువ్వు తప్పు చేస్తున్నావు, పరమాత్మక రూపమైన రాముడికి నువ్వు వ్యతిరేకంగా వెళ్ళొద్దు, రాముడు భార్య అంటే మనకు తల్లి లాంటిది, మరి ఆవిడకి ఎందుకు చెరపెట్టావు? ఇప్పటికైనా నువ్వు వెళ్ళి సీతను అప్పచెప్పి రాముణ్ణి క్షమాపణ కోరితే నిన్ను క్షమిస్తాడు అన్నయ్య అని చెప్పాడు. కానీ విననన్నాడు రావణుడు. ఆయన్ని వదిలికొచ్చాడు. పెద్దలు ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు, కానీ అధర్మంగా ఉన్నప్పుడు మరి ఆ అధర్మం ప్రోత్సహించినప్పుడు, అంటే మాంసాహారం కానీ బలులు కానీ ఇవన్నీ కూడా తల్లిదండ్రులు మన ఆచారాలు ఆచారాలను పిల్లలు చేయిస్తే వాళ్ళు చెయ్యొచ్చు ముందు, కానీ ఈ యోగంలోకి వచ్చాక వాళ్ళకి సత్యం తెలిసాక అది తప్పు అని అనిపించాక ఇంక వినాల్సిన అవసరం లేదు. అందుకే పతంజలి చెప్తున్నాడు, యోగం చేస్తేనే తెలివిని, బుద్ధిని, మనసుని మంచి వైపుకు మరల్చుకుంటారు. యోగం లేకపోతే కులాలు, మతాలు, ఆచారాలు అనుకుంటూ అధర్మం వైపుకి మలుస్తారు. అందుకే వృత్తులు మంచివి ఉంటాయి, చెడువి ఉంటాయి. యోగంలో లేనివాడు చెడు వృత్తులు ఏర్పరచుకుంటాడు, మరి యోగంలో ఉన్నవాడు మంచి వృత్తులు ఏర్పరచుకుంటాడు. అందుకే పెద్దలు చెప్పినప్పటికీ మనం అధర్మం వైపుకి నడవకుండా మంచి వృత్తులనే యోగం చేసి ఏది మంచి ఏది చెడు, హింస అన్నది ఎప్పుడూ తప్పే అని యోగం చేసిన ప్రతి ఒక్కడికి తెలుస్తుంది. ఈ యోగ మార్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తల్లిదండ్రులు ఎంత చెప్పినా మాంసాహారం తినరు, జంతువుల్ని చంపరు, హింసని చెయ్యరు. మనకు తెలివి ఉంది, బుద్ధి ఉంది, అది ఉపయోగించుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. అందుకే ధ్యానము ఎంత బాగా చేస్తామో హింస నుంచి అహింస వైపుకి వెళ్తాము. ఆ అహింసే మన ప్రవృత్తి అవుతుంది. ఆ వృత్తిని మనం అహింస వైపు. అందుకే ఏ కులంలో పుట్టనివ్వండి, ఏ మతంలో పుట్టనివ్వండి, యోగ మార్గంలో వచ్చిన వాళ్ళంతా చాలా చాలా గొప్పవాళ్ళు. వాళ్ళ తల్లిదండ్రులు నేర్పిన విధానాన్ని పక్కన పెట్టి ఆ సాంప్రదాయాల్ని ఎదిరించి ఒక మంచి సాంప్రదాయం వైపు వాళ్ళు వెళుతున్నారంటే వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు. చిన్నప్పటి నుంచి ఉన్న మూఢనమ్మకాలను పక్కన పెట్టి మరి బలులని ఆపి, మాంసాహారం ఆపి ధ్యానంలోకి వచ్చేసి చేస్తూ మంచి చెడ్డ తెలుసుకుంటే వాళ్ళ వృత్తులన్నీ బాగానే ఉంటాయి. ఇలాంటి చిత్త వృత్తులు ఎప్పుడూ ఇబ్బంది పెట్టవు.
అదే చెప్పాడు పతంజలి. చెడ్డ వృత్తులైతే ఇబ్బంది పెడతాయి, మంచి వృత్తులైతే నిన్ను ఇబ్బంది పెట్టకుండా సాధనని కొనసాగిస్తాయి. ఇప్పుడు చూడండి, మనం ఎవరికైనా అన్యాయం చేసినప్పుడు నీ మనసు చేయాలని ప్రోత్సహించిన ఆత్మలోన క్షోభగా ఉంటుంది. అలాగే మనం ఎవరు కారణం లేకుండా, అది భార్య అవనివ్వండి, భర్త అవనివ్వండి, గుమాస్తా అవనివ్వండి, కావాలని మనం తిట్టినప్పుడు అహంకారంతో మనం మన కింద వాళ్ళకి లోకుగా ఉన్నారని మనం తిట్టినా ఏం చేసినా నీ మనసు లోన లోన మదన పడుతుంటే అదే నీకు వృత్తిగా ఏర్పడిపోతుంది. అదే ఎవరికైనా సాయం చేసి మంచి మార్గంలో పెట్టినప్పుడు ధ్యానమే నేర్పండి, జ్ఞానం పెంచు. వాడు అహింస మార్గంలో పయనించినప్పుడు నీ చిత్తం వృత్తిగా ఏర్పరచుకోకుండా చక్కని సాధన కుదిరేటట్టు చేస్తుంది చిత్తం. అందుకే పతంజలి అన్నాడు, యోగమా అనేది నీ చిత్తవృత్తుల్ని నిరోధిస్తుంది, చెడు వైపుకి వెళ్లకుండా మంచిగా ఉంచుతుంది. ఇంద్రియాల్లో వృత్తుల్ని ఏర్పరచుకున్న మనసు శాంతంగా ఉంటుంది, చంచలత్వం పోయి నిశ్చలత్వము వస్తుంది. అందుకే చూసినవన్నీ వృత్తులుగా మార్చుకోకుండా ఉండగలగాలి. వృత్తులు ఎలా ఏర్పడతాయో చెప్తూ పతంజలి పక్కన యోగం కూడా ఉండాలి అని చెప్పడం జరిగింది. యోగానికి నీకు కుదరకపోవడానికి యోగ మార్గంలో నీ చిత్తమే, ఆ చిత్తానికి వృత్తులు ఏర్పరిచేది నువ్వే. అంటే మనసుగా ఆలోచన చేస్తూ ఆ ఆలోచనలు పదే పదే గమనిస్తూ పదే పదే స్మరించుకుంటే అవి వృత్తులుగా ఏర్పడి నీ సాధనని నీకు ఇబ్బంది కలిగిస్తుంది. అందుకే ఆ వృత్తులు ఎన్ని రకాలుగా వస్తాయో అన్నది ఫస్ట్ది ప్రమాణం గురించి చెప్తూ ఆ ప్రమాణంలో మూడు రకాలుగా ప్రత్యక్ష ప్రమాణం అంటే చూసిన వాటి నుంచి మనం గ్రహించింది, అనుమాన ప్రమాణం మనకు సరి అయిన జ్ఞానం లేక ప్రతి దాన్ని అనుమానిస్తూ ఉంటాం, అది మంచిదైనా చెడ్డదైనా, అంటే పెరిగిన మనస్తత్వాన్ని బట్టి ఈ అనుమానం ఉంటుంది. ఇక ఆగమము కుల మత వర్ణాలను బట్టి, పెద్దలు చెప్పిన దాన్ని బట్టి, ఆచార వ్యవహారాలను బట్టి వృత్తుల్ని ఏర్పరచుకుంటాం. అన్నిటికీ ఒకటే పరిష్కారం చెప్తున్నాడు పతంజలి. ఎప్పుడైతే ధ్యానం చేస్తారో ఈ అన్నీ కూడా ప్రత్యక్షం అవనివ్వండి, అనుమాన ప్రమాణం అవనివ్వండి, ఆగమము అవనివ్వండి, నువ్వు సాధన చేసినప్పుడు ఈ వృత్తులు నిన్ను ఇబ్బంది పెట్టకుండా అవన్నీ పక్కకి తొలుగుతూ ఉంటాయి. నువ్వు సాధన వల్ల మాత్రమే చిత్తం యొక్క వృత్తుల్ని తొలగించుకోగలవు. కానీ ఇవి పోవాలి అంటే యోగం లేని వాడికి, ధ్యానం లేని వాడికి ఇవన్నీ తొలగించుకోవడం అసాధ్యం. ఎందుకంటే పోయే మార్గం గురువు చెప్తాడు. అంటే చిత్తవృత్తి నిరోధ అన్నప్పుడు ఎవరు నిరోధన చేసే మార్గాన్ని చెప్పగలరు చెప్పండి? పరమాత్మకు ప్రతిరూపమైన Sadhguru వస్తేనే శ్వాస మీద ధ్యాస. పత్రిగారు వచ్చే వరకు ఎవరు చెప్పారు? ఇప్పుడు కావాలంటే పత్రిగారు వచ్చి చెప్పే కూడా దానికి రంగు రూపు దుద్ది ధ్యానము అనేది పత్రిగారి వాక్యమైతే, శ్వాస మీద ధ్యాస అని ఆయన చెప్పిన సాధన అయితే, ధ్యానము శ్వాస మీద ధ్యాస పక్కన పెట్టి ధ్యానము అనే పదం తీసుకుని మ్యూజిక్ ఉండొచ్చు, గైడింగ్ ఉండొచ్చు, చక్రాలు ఉండొచ్చు, కర్మమేపాకు ఉండొచ్చు, అది ఉండొచ్చు, ఇది ఉండొచ్చు అని దానికి రంగులు రూపులు ముస్తాబులు చేసి మార్చి ప్రజలను మభ్యపెట్టి ఏమార్చి వాళ్ళ చిత్తవృత్తులు నిరోధం అవ్వకుండా చేస్తున్నారు. ఏమి ఫలితం ఉండదు. ఇక్కడ పైకి వెళ్ళాక చేసిన పొరపాట్లు అన్నీ కూడా మనకెందుకు? గురువు వచ్చాడు, చెప్పాడు, ఆ మార్గంలో తీసుకువెళ్దాం అనుకుంటున్నాడు, వెళ్ళనివ్వాలి వాళ్ళని. వెళ్లకుండా ఆపితే మరి ఆ పాపం ఎవరిది? ఎవరి వంతు వేసుకోవాలి? గురువు అనలేదు కదా, ఇందాక చెప్పాను. మన అజ్ఞానాన్ని క్షమిస్తూ ఏనాటికైనా నా శిష్యుడు జ్ఞానవంతుడై సత్యాన్ని తెలుసుకుంటాడు, తన బోధ సాగిస్తాడే కానీ అడుగడుగుని అవరోధాలు కలిగించిన గురువుల్ని వెనక్కి తిరిగి సవరించాల్సింది ఏం లేదు. గురువు దగ్గరికి వచ్చావు, జీరో అయి రావాలి. హీరోని అనుకుంటూ మనసు పెట్టుకుంటూ నాకు కూడా అన్నీ తెలుసు అనుకుంటే ఆ లోకాల నుంచి వచ్చిన గురువు నిన్ను క్షమించవచ్చు. కానీ ప్రకృతి పరమాత్మ గురువు మాటలకి ఎదురు చెప్తే మనల్ని క్షమించరు. అది గుర్తు పెట్టుకోవాలి మనందరం కూడా. మరి పతంజలి అందుకే పరమాత్మ పతంజలికి ఈ డ్యూటీ వేశాడు, యోగ మార్గం గురించి చెప్పు ప్రపంచానికి అని. మరి ఆయన చెప్తున్నది, మన గురువు Patriji చెప్తున్నది, ఈ సత్య మార్గాన్ని ఎవరు ఎన్ని ప్రలోభాలు పెట్టినా మనం నేర్చుకోవాల్సింది నేర్చుకోవాలి, ఆచరించవలసింది ఆచరించాలి, సాధించవలసిన లక్ష్యం సాధించే తీరాలి. ఆ వృత్తులు ఎన్ని రకాలుగా మనకి ఏర్పడతాయో చెప్తూ మరి మొదటిది ప్రమాణము అన్నది నేర్చుకున్న 3 పాయింట్లు.
మరి రేపటి క్లాస్లో మరి కొంచెం తెలుసుకుందాం. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.